వాళ్ళు అందరూ గొప్పవారే ఉన్నారు. నేను పేర్లు చెప్పదలుచు, అందరూ గొప్పవారు కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. ఒక గొప్ప మిత్రులు, కావలసిన వాళ్ళు, మా వాళ్ళు అంతా కాబట్టి అందరికీ నమస్కారం. నాకు పొన్నం లక్ష్మీకాంతరావు గారు ఫోన్ చేసి, ఇట్లా లక్ష్మణరావు గారు ఉన్నారండి అక్కడ కరీంనగర్లో, వారు చాలా సంవత్సరాల నుంచి ఇట్లా ఇస్తున్నారు అవార్డ్స్, ఈసారి ఆకెళ్ళ గారికి ఇస్తే బాగుంటుందని నేను సూచించాను. వారు ఒప్పుకున్నారు. మీరు మాట్లాడి ఏమైనా ఏర్పాటు చేయగలరా అంటే నేను వెంటనే చెప్తాను సార్, ఒక రేపు చెప్తానని వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేశాను. ఆకెళ్ళ గారికి కొడుకు అమెరికాలో ఉంటారు, చాలా గొప్ప పొజిషన్లో. ఇట్లా తీసుకెళ్ళి మరి నాన్నగారికి ఇవ్వాలంటే మరి ఎక్కడో రవీంద్ర భారతిలోనో అని అన్నారు. ముందు రవీంద్ర భారతి కాకపోయినా మన దగ్గర చేస్తాం, కానీ అసలు ఈ పరిస్థితిలో మరి తీసుకెళ్ళి చేయటం బాగుంటుందంటే ఏం పర్వాలేదండి, ఇంట్లో కూర్చొని వారికి చాలా బోరుగా ఉంటుంది, కొంచెం మార్పు ఉంటుంది, కొంచెం మీరు శ్రద్ధ తీసుకొని చేయండి అంటే అప్పుడు నేను లక్ష్మణరావు గారు చెప్పాను, రవీంద్ర భారతిలో కూడా ఏర్పాటు చేయొచ్చు, కానీ ఇక్కడ ఇంకా బాగుంటుంది. ఆయన అందులో ఎప్పుడూ ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చి మేమిద్దరం కలిసి ఇక్కడ రిహార్సల్ చేసి ఇక్కడ మా ఇంటికి రావటం జరుగుతుంది కాబట్టి వారు కూడా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే ఇది తెలిసిన ప్రదేశం. నా ఉద్దేశంలో రవీంద్ర భారతి కంటే ఇక్కడికి ఎక్కువ వచ్చి ఉంటారు, ఎందుకంటే మా ఇద్దరు
అవునవును, కరెక్ట్. బాగుంది.
ఇక్కడనే తిరిగింది కదా సార్.
అనుబంధం
మీరు దక్షిణ ఉంటే ఈ ప్రాంతంలో తిరిగింది.
ఈ అంబేద్కర్ యొక్క
అవును సార్. అందుకే దాని ముందు దీన్ని ఆకెళ్ళ గారిని చూస్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు లక్ష్మణ్ గారికి, లక్ష్మణరావు గారు. సో లక్ష్మీకాంతరావు గారు మీకు కూడా ధన్యవాదాలు ఏర్పాటు చేసినందుకు, గిరిజ మనోహరరావు గారు మీకు కూడా. ఆకెళ్ళ గారితో నా అనుబంధము, ఆకెళ్ళ గారి గురించి చెప్పాలంటే నేను చెప్తూ ఉంటూ అర్ధరాత్రి దాకా చెప్పగలను, రేపు పొద్దున్న దాకా కూడా చెప్పగలను, ఎందుకంటే అంత అనుబంధం ఉంది మా ఇద్దరి మధ్యలో. సో దురదృష్టం ఏంటంటే సార్, వారు ఈ రోజున ఎంత హ్యాపీగా ఉండాల్సింది, కానీ ఆ పరిస్థితిలో సంతోషం నాకు. అంటే ఇలాంటి ఎన్నో సన్మానాలు జరిగిన వారికి చిన్నగా పెద్ద అనేది ముఖ్యంగా సన్మానం జరగడం అనేది మనిషి ఒక లిఫ్ట్ ఇస్తుంది, అందుకే పెట్టుంటారు సన్మానాలు. ఎక్కువ చెప్పాను ఆకెళ్ళ గారి గురించి. నాకు పరిచయం అని చెప్పినట్టు 1990లో ఆ టైంలో పరిచయం అయింది. తర్వాత 1998 నుంచి నంది నాటకోత్సవాలు మొదలైనవి. నంది నాటకోత్సవాలు మొదలయ్యి 98, 99, 2000, 2001, 4 సంవత్సరాలు కూడా తెలంగాణ జిల్లాల నుంచి ఒక్క నాటిక కూడా సెలెక్ట్ కాలేదు. హైదరాబాద్ నుంచి అవుతున్న హైదరాబాద్లో జాయింట్ ఆంధ్ర వాళ్ళు తెలంగాణ కలిసి చేస్తున్నారు, జిల్లాల నుంచి మాత్రం కాలేదు. నేను 2001లో మా కంపెనీ నుంచి నేను రిజైన్ చేసి, అంటే నేను రాను పనికని, నాటకం చేయాలనే ఒక ఉద్దేశంతో నేను ఆకెళ్ళ గారిని అడిగాను, సార్ తెలంగాణకు మాకు 4 సంవత్సరాల నుంచి నాటకమే సెలెక్ట్ కావట్లేదు, ప్రైజ్ ఏమో సంగతి తర్వాత కానీ నాటకే సెలెక్ట్ కావట్లేదు, మీరు దయచేసి ఒక మంచి నాటిక రాసి ఇవ్వాలి సార్, మీరు రాస్తే నేను డైరెక్ట్ చేసి సెలెక్ట్ చేయించుకుంటాను, కనీసం సెలక్షన్ అని వస్తుందంటే మంచిదండి అన్నారు. మేమిద్దరం ఢిల్లీలో అప్పుడు శ్రీనాథుని వేయడానికి వెళ్ళినప్పుడు మా గెస్ట్ హౌస్లో కూర్చొని దేని మీద రాయమంటారన్నారు. ఏదో డిస్కస్ చేసాము, టైటిల్ మూడో పాదం అని రాసి ఇచ్చారు. నాకు తొందరగా ఇవ్వండి సార్ కొంచెం అంటే 15వ రోజు తీసుకొచ్చి ఇచ్చారు. 15వ రోజు మూడో పాదం నాటకం రాసి చదివి వినిపించారు నాకు మా ఇంటికి వచ్చి. నేను అన్నాను, సార్ ఇది డెఫినెట్గా సెలెక్ట్ అవుతుంది సార్, మా తెలంగాణ గౌరవం కాపాడారు మీరు, సెలెక్ట్ అయితే అవుతుందన్నాను. అంటే let us hope అని అన్నారు. సరే సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయిన తర్వాత సెలెక్ట్ అయితే అయింది. 12 నాటకాలు, 11 ఆంధ్ర నుంచి అయినాయి, ఒక్కటే మన తెలంగాణ నుంచి అయింది. మూడో పాద నాటకం వేసాము. మూడో పాద నాటకం వేసిన తర్వాత సరే అక్కడ ప్రైజ్ వస్తుందో లేదో కానీ అనుకున్నాము. అటువంటిది అలా చెప్తూ పోతూ లాస్ట్లో ఉత్తమ రచన ఆకెళ్ళ అన్నారు, then ఉత్తమ దర్శకత్వం బిఎం రెడ్డి అన్నారు, ఉత్తమ నటి విజయలక్ష్మి అన్నారు, ఉత్తమ ప్రదర్శన నంది అవార్డు బంగారు నంది తెలంగాణ మూడో పాదానికి వచ్చింది.
బంగారు నంది.
ఫస్ట్ సెలెక్ట్ కావడమే కాకుండా బంగారు నంది తీసుకొచ్చిన తెలంగాణకి ఫస్ట్ నాటిక అదే. తర్వాత సంవత్సరం మళ్ళీ ఓం అని నాటకం రాసిచ్చారు సారు. ఓం అని నాటకం రాస్తే అది నేను తెలంగాణ అంటే వరంగల్ యాక్టర్స్నే పెట్టి చేశాం. మొత్తం లక్ష్మీనాథరావు గారు ఒకటి రిహార్సల్ చేశారు. కొన్ని కారణాల వల్ల మళ్ళీ మార్చి కొన్ని మిక్స్ చేయాల్సి వచ్చింది. నాటకం కూడా వరంగల్కి ఓం అని వేస్తే దానికి ఫస్ట్ నంది వచ్చింది కూడా అక్కడ దానికే. ఈ రెండు నాటకాలు వరంగల్ తెలంగాణ యాక్టర్సే ఉన్నారు అందులో. నేను ఎవరిని ఆంధ్ర యాక్టర్లు కూడా పెట్టాను కావాల్సి, ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు చేస్తే వచ్చింది అంటారు, తెలంగాణ నుంచే సెలెక్ట్ చేయించాలని ఒక పట్టుదల ఉండే నాకు. తెలంగాణ యాక్టర్స్ పెట్టి చేస్తే బంగారు నంది వచ్చింది, ఓంకు వచ్చింది. తర్వాత 2003లో, 2002లో ఇది, మూడులో మూడో పాదం, 2004లో ఓము, రాణా ప్రతాప్ మళ్ళీ నంది, మళ్ళీ తలుపు నంది, వరుసగా 6 సంవత్సరాలు నంది అవార్డ్స్ మన మనకే వస్తుంది. మనకి వస్తుంటే అందరూ ఇంకా మీరు నందిగాడి మీరు వస్తే ఇంకెవరికి ప్రైజ్లు వచ్చినట్లేమో అన్నారు, ఆశ్చర్యం వచ్చి.
అప్పుడు సార్తో అన్నా నేను, సార్ మన నాటకాలు కాంపిటీషన్ వదిలిపెడదాము, ఒక గొప్ప నాటకం మనం అందరూ గుర్తుంచుకునేటట్టు ఒక గొప్ప నాటకం రాయాలి సార్ మీరు అంటే, ఏదో ఏది రాద్దామన్నారు. అదే టైంలో అమృతవాణి అని ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు మదర్ తెరేసా మీద ఒక నాటకం రాయమన్నారు. అంటే నేను అన్నాను, ఆకెళ్ళ గారు రాస్తేనే బాగుంటుంది, ఇంకెవరు రాసినా బాగుండదు, మీరు ఆకెళ్ళ గారితో రాపిస్తే నేను డైరెక్ట్ చేస్తానన్నాను. ఇద్దరం కలిసి కలకత్తా వెళ్ళామండి. వాళ్ళు ఒప్పుకున్నారు, 1,00,000 రూపాయలు ఇచ్చారు. రచయితకి నాటకం రాస్తే 1,00,000 రూపాయలు ఇచ్చేది అదే ఫస్ట్ అనుకుంటా నాకు తెలిసి. అదే కాకుండా మా ఇద్దరిని ఫ్లైట్లో అక్కడ మంచి హోటల్ తీసి కలకత్తా పంపించారు. కలకత్తాలో 9 రోజుల నుండి మదర్ తెరేసా అసోసియేషన్ అన్నీ చూసి, వాళ్ళ ఆర్గనైజేషన్ అన్నీ చూసి 274 పేజీలు నోట్స్ రాసుకున్నాము. రాసుకొని వచ్చి ఇక్కడనే పైన రూమ్లో రోజు వచ్చేది సార్ ఇక్కడికి. ఒక 3 నెలలు డిస్కస్ చేసామండి దాని గురించి. అద్భుతమైన నాటకం రాశారు. ఎంత గొప్ప నాటకం అంటే 50 లక్షలు ఖర్చు పెట్టారండి. నాటకానికి 50 లక్షలు ఖర్చు పెట్టింది ఎక్కడ లేదు. అమృతవాణి వాళ్ళు పెట్టారు. అది చదివి వినిపించగానే వాళ్ళు భూమి అయిపోయినారు. ఎంత ఖర్చు పెడితే దీన్ని మీరు చేయాల్సిందంటే 101 క్యారెక్టర్స్ ఉంది దాంట్లో. 48 మంది మగవాళ్ళు, 8 మంది లేడీ ఆర్టిస్టులు, 5 అమ్మాయిలు, చిన్న స్కూల్ పిల్లలు. అంతమందితోని 3 నెలలు రిహార్సల్ చేసి, ఒక తర్వాత సెట్ వేసి సెట్ మీద ఒక నెల రోజులు చేసుకొని ప్రాక్టీస్ చేస్తే అద్భుతమైన ప్రదర్శన దానికి చెప్పరాలేదు కాదు.
70 ఫీట్లప్పుడు 70 ఫీట్
60 ఫీట్లు స్టేజ్ ఉంటేనే వస్తుంది. రైలు వచ్చేసిందండి దాంట్లో, రైలు వచ్చింది.
ట్రైన్ దాని మీదకి వస్తుంది.
మీ అందరికీ నేను పంపిస్తాను, దాని నా దగ్గర వీడియో ఉంది, నాకు చూడొచ్చు మీరు. సరే, అటువంటి గొప్ప నాటకం రాశారు. తర్వాత శ్రీనాథుడు నాటకం మీరు వినే ఉంటారు. మేము అక్కడ శ్రీకాకుళంలో ప్రదర్శిస్తున్నప్పుడు అప్పాజీ సత్యనారాయణ గారు చూశారు. అది చూసి గ్రీన్ రూమ్లోకి వచ్చి అద్భుతంగా ఉందండి ప్లే, మా దగ్గర వచ్చి వేస్తారు అమెరికాలో అన్నారు. ఏదో అంటారు కదా పెద్దవాళ్ళు సంతోషాని కోసం అని చెప్పి, ఆహా ఎందుకు వేస్తారని అన్నా కానీ నమ్మలే నేను. తెల్లారి మళ్ళీ ఫోన్ చేశారు వారే సత్యనారాయణ గారు, చెప్పండి మీరు అగ్రిమెంట్ చేద్దాము, మీరు మీ అసోసియేషన్ ఏమిటి అన్నారు. అంటే మాకు అప్పుడు అసోసియేషన్ లేదు. వెంటనే ఏం చేసాము అంటే ఆకెళ్ళ గారి సెక్రటరీగా నేను ప్రెసిడెంట్, వాళ్ళ అబ్బాయి ట్రెజరర్గా గాంధీ గారు అని మా ఫ్రెండ్ ఉన్నారు, ఆయన వైస్ ప్రెసిడెంట్గా పెట్టి ఒక అసోసియేషన్ ఫామ్ చేసి వాళ్ళతో అగ్రిమెంట్ తీసుకొని 3 నెలలు ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడటం మేమిద్దరం. అంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి అక్కడ, వాళ్ళు హాల్స్ బుక్ చేయాలి, మేము ఎక్కడ ఉండాలన్నా ఏర్పాటు చేయాలి, ఇవన్నీ వస్తే వీసా ఇస్తారు. ఆ వీసా ఇచ్చిన దాకా నమ్మకం లేదు, ఎందుకంటే అప్పుడు నాటకాలకి ఎవ్వరికి ఇవ్వలేదు అంతవరకు. ఏదో ఇండివిజువల్గా పోవటము, లేకపోతే ఆట టానా అప్పుడు ఏదో స్కిట్స్ వేయడానికి ఇండివిజువల్స్కి ఇచ్చారు. కానీ ఒక పెద్ద టీంకి 53 రోజులు 10 నగరాల్లో వేయటానికి వీసా ఇస్తారా లేదా అనేది అనుమానం ఉండే. లక్కీగా మాకు వీసా వచ్చింది.
అక్కడ వెళ్ళి 10 నగరాలలోనండి ఎక్కడ వేసినా స్టాండింగ్ ఓవేషన్, ప్రతి చోట, ప్రతి చోట, ఒక్క చోట కూడా మిస్ కాలేదు. ఒక బాస్టన్ అనే సిటీలో మాత్రం ఆ రోజు ఎందుకో చాలా తక్కువ, ఆ ఒక్కసారి హాల్ బుక్ నిండలేదు. ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి 2 సినిమాలు రిలీజ్ అయ్యేట ఆ రోజు. ఆ ఒక్కరోజు కాలేదు. ప్రతిరోజు హాల్ ఫుల్ అయ్యేది. నాటకం చూడగానే స్టాండింగ్ ఓవేషన్ అని వచ్చి ఒకరోజు చెప్పేది, వాళ్ళందరూ క్లాప్స్ కొట్టేది. అప్పుడు సారు కూడా ఎంత మంచి యాక్టివ్గా ఉండేది. సో మేము అదొక మరపురాని ఇది. అలా ఎన్నో మధుర మధుర చెప్పాలంటే నాకు ఇవాళ 87వ సంవత్సరం, నేను ఇంత యాక్టివ్గా ఈ రోజు కూడా నేను నాటకాలు చేస్తున్నా, డైరెక్ట్ చేస్తున్నా, యాక్ట్ చేస్తున్నా అంటే ఆకెళ్ళ గారి నాటకాలు వేయడం వల్లనే నాకు ఈ శక్తి వచ్చింది. ఈ స్పిరిట్ రావటం కేవలం ఎందుకంటే నేను వారు రాసిన నాటకాలు ఆల్మోస్ట్ నాకు ఫస్ట్ నేనే
మీరే రాశారని బయట చెప్పారు.
దాంట్లో రాశాను. నేను చదివిన తర్వాతనే ఎవరికైనా ఇచ్చేది, మీరు వేస్తారంటే వేయండి, లేకపోతే ఎవరికైనా ఇస్తాననేది.
అది చెప్తామంటే రాశారు మీరు.
సో 14 నాటకాలు చేశాను. 6 నాటకాలకి నంది అవార్డ్స్ వచ్చినాయి. తర్వాత మాస్టర్ పీస్ మదర్ తెరేసా, అలాగే రాణి రుద్రమ చేశామండి.
వరంగల్.
రాణి రుద్రమ అయితే అసలు వరంగల్లో మీరు వేసాము. జయప్రకాష్ రెడ్డి, జయత్ర వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు యాక్ట్ చేశారు దాంట్లో. సో సారు ఎన్ని సినిమాలు అయితే రాశారో సినిమాలు అయితే మీకు తెలుసు. నాటకాలు కూడా చాలా గొప్ప నాటకాలు రాశారు, చదివి ఇందాక కనిపించారు కదా. ఆ గడి అనే నాటకాన్ని మన తెలంగాణ దొరల టైంలో ఎలా జరిగింది, ఆ రోజు జరిగిన అకృత్యాలకు ఈ రోజు ప్రభుత్వాలలో మినిస్టర్స్ వీళ్ళు చేసే అకృత్యాలకి కంపేర్ చేస్తూ ఒక నాటకం రాశారు. ఈ దొరలు కొత్త దొరలు ఎట్లుంటారు, ఆ పాత దొరలు ఎట్లుండేది, కొత్త దొరలు కూడా అంతే ఉన్నారు అనేది చాలా అద్భుతమైన నాటకం అది. సో అట్లా చెప్పాలంటే అలా ఎంతో గొప్పగా చేశారు. కానీ ఈ రోజున వారు ఆ స్థితిలో చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత యాక్టివ్గా ఉండేది. మేము రోజు ప్రతి వారానికి కనీసం 4 రోజులు మాట్లాడని వారం అయితే లేదు. మేము మాట్లాడుకునేది ప్రతి ఏదో విషయం. అటువంటిది ఇప్పుడు మంచిగా పోతే ఇలా చూస్తూ ఉన్నారు. ఇలా చూస్తూ ఉండటమే తప్ప ఏ మాట మాట్లాడే పరిస్థితిలో లేకపోతే దుఃఖం వచ్చింది. మొన్న నేను ఒక అరగంట సేపు ఉండి తట్టుకోలేక వెళ్ళొచ్చాను నేను ఇంట్లో నుంచి. ఆ పరిస్థితిలో వారు ఉన్నారు, ఎంతో జాగ్రత్తగా చూస్తున్నారు వాళ్ళ మిస్సెస్ లక్ష్మి గారు. పిల్లలు, మంచి కొడుకు కూడా చాలా మంచి కొడుకు. దశరథుడికి రాముడు ఎంతో, ఆ వెంకట అంత గొప్ప కొడుకు, చాలా ప్రేమగా చూస్తున్నారు. వారి ఆరోగ్యం ఇట్నే బాగుపడాలి, బాగుపడకపోయినా కనీసం ఇలా ఉండి మనతో పాటు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు వారికి శక్తి ఇవ్వాలని, నటరాజు వారు చేసిన నాటక రంగానికి కానీ సినిమా రంగానికి చేసిన దానికి వారికి ఆయుష్ పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.